हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఈ మేకలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కొన్ని సూడి మేకలు అనేటివి ఉన్నాయనేసి చెప్పినారు. సో ఇది మొత్తం కట్టగా ఇవ్వాలనుకుంటున్నారు. కట్ట చిన్నదిగానే ఉంది. సో ఫ్రెండ్స్, ఇలాంటివి వీడియోస్ మీరు ఏదైతే పంపించున్నారో గొర్రెలు, మేకలు, ఆవులది, గేదెలది చాలా వీడియోస్ ఆగిపోయినాయి పెండింగ్ పడి. సో అవన్నీ ఒక్కొక్కటిగా ఈ రోజు నుంచి ఎడిట్ చేయడానికి ట్రై చేస్తున్నాను. అలాగే మనకు 3 ఛానల్స్ ఉంటే 3 ఛానల్స్ కూడా ఎగిరిపోయినాయి అనమాట. సో కొత్తగా మళ్ళీ స్టార్ట్ చేయాలా, ఆల్టర్నేట్ అనేది ఏం లేదు. సో ఇక వేరే పేరుతోటి ఇంకేదైనా ఛానల్ రెడీ చేస్తే బాగుంటుంది, ఇంతకుముందు ఉన్న ఎక్స్పీరియన్స్ని బట్టి. సో ఇక్కడ కనిపించే మేకలు అయితే అమ్మకానికి ఉంది. దీని గురించి అయితే మనం మాట్లాడుకుందాం. ఇది కట్ట చిన్నదిగానే ఉంది. సో ఇది మొత్తం 16 మేకలు ఉన్నాయండి. మొత్తం 16 మేకలు ఉన్నాయి. దాంట్లో కొన్ని సూడి ఉన్నాయనేసి చెప్పినారు. ఎన్ని అనేది అయితే చెప్పలేదు. కొన్ని సూడి మీద ఉన్నాయి. ఈ మొత్తం కట్ట అమ్మాలనేది ఉంది. అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కరీంనగర్ జిల్లా హుజురాబాద్ అనేసి చెప్పినారండి. తెలంగాణ స్టేట్ కరీంనగర్ జిల్లా హుజురాబాద్ దగ్గర నుంచి మొత్తం 16 మేకలు అనేవి ఉన్నాయి. మొత్తం మేకలే అవి. దాంట్లో కొన్ని సూడి ఉన్నాయి అనేసి చెప్పినారు. 16 మీద బేరం అనేది చెప్పినారండి. సో రైతు నెంబర్ అయితే మీకు టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది. మన ఛానల్ నెంబర్ వీడియో డిస్క్రిప్షన్లో కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది. ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి. ఎందుకంటే చాలామంది మనకు ఫోన్ చేసి ఆ మేకలు కావాలనేసి అడుగుతున్నారనమాట. సో రైతు నెంబర్ వచ్చేసి మీరు చూసే వీడియో కింద టైటిల్లో అనేది ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. దీని బేరం వచ్చేటప్పటికి మొత్తం 16 మేకలు 1,25,000గా చెప్పినారండి. అలాగే బేరం చేసే అవకాశం ఉంది అనేసి కూడా చెప్పినారు. 1,25,000 16 మేకలు, దానికి బేరం చేసే అవకాశం ఉంది. తెలంగాణ స్టేట్ కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ దగ్గర నుంచి ఈ 16 మేకలు సూడివి కొన్ని ఉన్నాయంటున్నారు. ఒక మంచి బేరానికి ఇవి మీకు రావచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయి. ఇంకా గొర్రెలువి, పొట్టెలువి అన్నీ అప్లోడ్ చేద్దామండి.